మహాశివరాత్రి పర్వదినాన శివగణాలకు పూజ చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని మాజీ టీటీడీ బోర్డు మెంబర్ మొరంశెట్టి రాములు అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కైలాసగిరి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మహాశివునికి అభిషేకం, నందీశ్వర పూజ, గోమాత పూజ, నవగ్రహ పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిద్దిపేట పట్టణంలోని కైలాసగిరి ఆలయంలో శివరాత్రి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టామన్నారు. ఆ పరమశివుని ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వనితా క్లబ్ అధ్యక్షులు మంజుల, రుద్రసేన, గోసేవాదల్ సభ్యులు శ్రీనివాస్, తిరుపతి పాల్గొన్నారు.
శివరాత్రి సందర్భంగా, శివరాత్రి అంటే లింగోద్భవ కాలము శివుడు. ఈ సందర్భంగా కైలాసగిరి దీన్ని క్రీస్తుశేషులు తండ్రి గారు అయినటువంటి మురంచెట్టి వెంకటేశ్వర గుప్తా గారు షష్ఠి పూర్తి చేసుకున్నప్పుడు దీని పేరు కైలాసగిరిని పెట్టడం జరిగింది. అక్కడి నుంచి ఎన్నో అద్భుత కార్యక్రమాలు చేయబడడం జరిగింది. స్పెషాలిటీ ఏంటి అంటే ఇక్కడ జనరల్గా శివపరివారం అంటే అందరికీ కుమారస్వామి, గణపతి, నందే తెలుస్తుంది. కానీ పార్వతికి ఒక పుత్రిక ఉన్నది, ఆమెని అశోక సుందరిదేవి. ఇక్కడ శివపరివారం సంపూర్ణంగా ఈ యొక్క క్షేత్రాన్ని, ఈ యొక్క శివపరివార మండపం స్థిర ప్రతిష్ట కాదు, చర ప్రతిష్ట చేయడం జరిగింది. ఇక్కడ ఇంకోటి ఉన్నది అంటే ఏకబిల్వం చెట్టు, కదంబం, పారిజాతం, నాగమల్లి, మొత్తం వృక్ష రాజాలు ఇక్కడ ఉన్నాయి. ప్రత్యక్ష గోమాత, ప్రత్యక్ష నంది. ఎందుకంటే 33 కోట్ల దేవత నిర్మైనటువంటి గోమాత ఉన్నది కాబట్టి శీఘ్ర ఫలితం రావడానికి ఇక్కడ ఆస్కారం ఉంటుంది. ఇక్కడ స్వామి పేరు సిద్ధిరామేశ్వర, భువనేశ్వరి సహిత సిద్ధిరామేశ్వర స్వామి శివపరివారం కొలువై ఉన్నాడు. ఈ యొక్క విషయం చాలామంది తెలవాలన్న ఉద్దేశంతో
అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. అయితే కైలాసగిరి మన ప్రాంగణంలో బాపు మురంశెట్టి రాములు బాపు ఆధ్వర్యంలో వారి సహకారంతో మే వాసవి వనితా క్లబ్ నుంచి కూడా మాకు కూడా ఇక్కడ సేవ చేసుకునే భాగ్యాన్ని మాకు కల్పించినాడు. అది కేవలం 11 రూపాయలతోనే వచ్చిన వారికి పంచామృతాలు, ప్రసాద వితరణ అవి కూడా కల్పించడం జరిగింది. ఇలా దొరకడం కూడా మన భాగ్యమని నేను అనుకుంటున్నాను.